హాయ్ అండి, నేను మీ Devika. Welcome back to our channel DR Creations. Friends, video చూసే ముందు ఒక లైక్ చేయండి, కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం చేయబోయే రెసిపీ ఆలు అటుకుల ఉప్మా. ఎప్పుడూ నార్మల్ ఉప్మా తిని తిని బోరు కొడుతుంటే ఒకసారి ఈ విధంగా చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈ ఆలు అటుకుల ఉప్మా చేశారంటే మీ పిల్లలు ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తింటారంతే. మరి ఆలస్యం చేయకుండా ఈ ఆలు అటుకుల ఉప్మాని ఏ విధంగా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 3 కప్పుల వరకు అటుకులను తీసుకుంటున్నాను. వెయిట్లో చెప్పాలి అంటే ఈ ఇంచుమించు 500 గ్రామ్స్ వరకు ఉన్నాయి. మనకి అటుకులు అనేది పల్చగా లేకుండా చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వాటర్ పోసుకొని నీట్గా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా వాటర్ పోసి వాష్ చేయడం వల్ల మనకు అటుకులు అనేది సాఫ్ట్గా ఉంటాయి. చూడండి, వాష్ చేసిన తర్వాత అటుకులు అనేది ఏ విధంగా పొడి పొడిలాడుతూ వచ్చినాయో. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పల్లీలను వేసుకొని దోరగా వేయించుకుందాం. పల్లీలు దోరగా వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకుందాం. పప్పులు మాడకుండా స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకుందాం. చూడండి, ఈ విధంగా అన్ని దోరగా వేగిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక మీడియం సైజ్ టమాటా, పొడవుగా కట్ చేసిన ఒక పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో నేను ముందుగా ఒక మీడియం సైజ్ ఆలూని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా వాటర్లో వేసుకోవడం వల్ల మనకి కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని కూడా వాటిలో వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు వేసుకొని వేయించుకుందాం.
స్టవ్ని 5 మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఆలుగడ్డ ఉడికే వరకు వేయించుకుందాం. 5 మినిట్స్ తర్వాత చూడండి ఆలుగడ్డ ఏ విధంగా ఉడికిందో. ఇక్కడ నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి ఆలుగడ్డ ఏ విధంగా ఉడికిందో. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న అటుకులను కూడా వేసుకొని కలుపుకుందాం. 2 మినిట్స్ పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వీటన్నిటిని బాగా కలిసే వరకు కలుపుకుందాం. ఇప్పుడు ఈ స్టేజ్లోనే సాల్ట్ చెక్ చేసి సాల్ట్ సరిపోకపోతే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మరోసారి కలుపుకుందాం. ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా యాడ్ చేసి స్టవ్ను ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, సూపర్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఆలు అటుకుల ఉప్మా రెడీ. ఎప్పుడూ చేసే ఉప్మాలు కాకుండా ఈ విధంగా ఒకసారి చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ పిల్లలకి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం DR క్రియేషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.